పది లక్షలకు చేరుతా ఉంది. పది లక్షల ప్రతులు దాదాపు పైనే, ఇంకా పైనే. ఇది దీని స్పెషల్ ఏం లేదు. యేసుక్రీస్తు ప్రభువుని దేన్ని బట్టి మనం విశ్వసించాలి? కొంతమంది స్వస్థతను బట్టి, కొంతమంది వాళ్ళ జీవితంలో జరిగిన అద్భుతాలను బట్టి, అట్లా రకరకాల కారణాల చేత నమ్ముకొని ఉండొచ్చు. నేను కూడా యేసు ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు అలాంటి సమస్యలతోనే, అలాంటి కారణాలతోనే వెళ్ళాను. నాకున్న కారణం ఏంటంటే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, కుటుంబంలో కలతలు చాలా ఉన్నాయిలే. అట్లా మొదటిసారి నేను వెళ్ళినప్పుడు అలాంటి సమస్యల్లోనే నేను దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు సమస్య ఇది కాదు, బ్రతికున్నప్పుడు మనిషి ఎదుర్కొనే సమస్యలు మరణం తర్వాత ఎదుర్కొనే సమస్యతో పోలిస్తే అసలు సమస్యలే కావు. మనిషి యాత్ర ముగించిన తర్వాత ఎదురయ్యేటువంటి సమస్య నరక సమస్య. ఒక ఆత్మ నరకానికి చేరితే అగ్ని ఆరదు, పురుగు చావదు. భూమి మీద మన సమస్యలకు మనం ఉన్నంత వరకు ముగింపు లేకపోయినా ఈ భూమి మీద మన యాత్ర ముగించినప్పుడన్నా మనకు ముగింపు దొరికిద్ది సమస్యలకి. కానీ నరకంలోకి ఒక ఆత్మ చేరితే ఇక నిత్యత్వం అంతా కూడా నశించిన స్థితిలోకి వెళ్ళిపోతుంది. అగ్ని ఆరదు, మరి ఘోరం కదా. కాబట్టి దేవుణ్ణి తిరస్కరించి, దేవుణ్ణి తృణీకరించి, దేవుడిచ్చిన రక్షణను నిర్లక్ష్యం చేసి, దేవుడిచ్చిన అవకాశాన్ని చేజేతులా తెలిసి తెలిసి కోల్పోయిన వారు ఎదుర్కోబోతున్న ఘోరమైన శిక్ష అది. సో పాపము, దానివల్ల వచ్చే ఫలితం, దాని నుంచి తప్పించుకోవటానికి దేవుడే దిగివచ్చి పెట్టిన ప్రాణం, చూపించిన విమోచన మార్గం, ఇవన్నీ నాకు అర్థమైనప్పుడు అమ్మో నరక సమస్యతో పోల్చుకుంటే ఈ భూమి మీద నేను పడుతున్న సమస్యలు ఏ పాటివి అని ముందు నరకం నుండి నా ఆత్మను రక్షించడానికి నేను ఫాలో అయ్యే వాళ్ళు ఏం చేశారు, యేసు ప్రభు ఏం చేశాడనే ఒక లాజికల్ క్వశ్చన్ నా హృదయంలో మెదిలింది. దానికి సమాధానమే ఈ పుస్తకం. దానికి సమాధానమే ఈ పుస్తకం. నాకు దేవుడు ఏ సమాధానం చూపించాడో అది ఇందులో రాయటం జరిగింది. అంటే యేసు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు సమస్యలతో వచ్చినా వాటికి సమాధానం ఆయనే. దాంతోపాటు మన ఆత్మ ఎదుర్కోబోతున్న నరకం అనే పెద్ద సమస్యకు పరిష్కారం కూడా యేసే. రెండింటికి చాలిన దేవుడు ఆయన. ఏ విధంగా మనల్ని పాపం నుంచి విమోచించి నరకం నుంచి తప్పిస్తాడో, దానికోసం ఆయన ఏం చేశాడో అనేది క్లియర్గా నాస్తికులకి, ఆస్తికుల్లో ఇతర మతాలకు చెందిన వాళ్ళకి అందరికీ కూడా ప్రశ్నలు వేసుకుంటూ సమాధానం చూపిస్తూ ఈ బుక్ను రెడీ చేయటం జరిగింది. ప్రతి ఆదివారం ఆరాధనలో తప్పనిసరిగా నూతనంగా వచ్చిన వాళ్ళకి ఈ పుస్తకం అందజేయటం జరుగుతుంది. ఎందుకంటే వేరే కారణాలను బట్టి ఒకవేళ యేసు ప్రభు దగ్గరకు వస్తే ఇది చదివితే కరెక్ట్ పునాది పడుతుందన్న ఆశతో అందరికీ ఈ పుస్తకాన్ని అందించడానికి ఆశపడ్డాను. మీరు కూడా అనేక మంది నడుం కట్టి సత్యదర్శన పుస్తకాలని మీలో కొంతమంది ఓన్గా ప్రింట్ చేయించి పంచిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇక్కడే పడ్డ రేటు కొనుక్కొని వెళ్ళి పంచిన వాళ్ళు ఉన్నారు. ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే ఇవి చదివి కూడా దేవుని తట్టు తిప్పబడిన వారు కూడా అనేక మంది మీలో కూడా ఉన్నారు. ఈ స్తుతి మహిమ ఘనత ప్రభావం అంతా నా యేసుకే చెందునుగాక. ఆమేన్. మరి ఇది తెలుగేనా? ఇది పర్లేదు, ఇది రావు. మరొకసారి రీఓపెనింగ్ చేద్దామా సత్యదర్శన బుక్? రైట్, ప్రార్థన చేద్దాం. ఏం చెబుతున్నాం? పుస్తకం ప్రజల రక్షణ కొరకు, దేవుని మహిమ కొరకు ఇంకా అనేక మందిని రీచ్ అయ్యేటట్లు మరొక్కసారి ప్రార్థన చేద్దాం. మరొకసారి మళ్ళా దీన్ని మళ్ళీ పునః ప్రారంభిద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు స్తోత్రం నాయన. నీ దయాపూర్వక సంకల్పాన్ని బట్టి ఈ పరిచర్యలో మాకు అనుగ్రహించినటువంటి మహద్భాగ్యం సత్యదర్శనం పుస్తకం నాయన. దాదాపు పది సంవత్సరాలుగా నా ప్రభువా నిర్విరామంగా అనేక మంది ప్రజల చేతుల్లోనికి వెళ్ళేటట్లు చేశావు. దాదాపు చాలా మంది ఇది చదివిన వారందరూ కూడా సత్యాన్ని కనీసం ఒక్కసారైనా తెలుసుకునే ఛాన్స్ వాళ్ళకి ఇచ్చినందుకు నీకు స్తోత్ర. ఆశీర్వదించి ఎన్నో ఆత్మల్ని రక్షించావు, ఎంతో మందిని ఆలోచింపజేసి ఒక వాక్య బీజం అనేది వాళ్ళ హృదయాల్లో పడితే అది ఏనాటికైనా మొలకెత్తుతుంది, ఎదుగుతుంది, ఫలిస్తుందన్న ఆశతో చేసిన ఈ ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించి సహాయం చేసినందుకు నీకు వందనాలు. ఈ పుస్తక రచనలో నా ప్రభువా మరి నాకు తోడ్పాటు అందించి నా సహకారులుగా ఉండి హెల్ప్ చేసినటువంటి తమ్ముడు రత్నకుమార్ అనేటువంటి నీ దాసుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే దీన్ని మొదటిసారి టైప్ చేసినటువంటి మరి సహోదరుడు శామ్యూల్ మాస్టర్ అనేటువంటి బిడ్డను బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. నా ప్రభా, ఇంకా ఇందులో మరి పరీక్ష కోసం ప్రయత్నించినటువంటి అజయ్ని బట్టి కూడా నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. నా ప్రభా, దీవించి ఈ నా ప్రభా దీని రచనలు ఇంకా ఎవరెవరు ఏ విధంగా నాకు తోడ్పాటు అందించారో, ఇన్నాళ్ళు దీన్ని తరచుగా ప్రింట్ వేయిస్తూ అనేక మంది చేతులకు అందుబాటులో తీసుకొచ్చిన బైబిల్ బుక్ స్టాల్ పరిచారకులందరినీ బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నా. ఇది ఆరంభం ప్రభువా. ఇంకా అనేక పుస్తకాలు నా ప్రభువా మరి అన్యుల మధ్యలోకి, క్రైస్తవ సమాజంలోనికి మరి రప్పించగలరు మీరు. ప్రణాళికలు ఉన్నాయి, వాటిని కూడా నెరవేర్చి ఈ కార్యాన్ని ఘనంగా జరిగించమని ఈ పుస్తక పరిచర్య కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇందులో వాడబడిన ప్రతి బిడ్డను, ఇంకా ఎంతమంది బిడ్డలు వారి కష్టార్జితం దీని కొరకు వెచ్చించారు, వారందరూ కూడా ఆశీర్వదించబడాలి. దీని వలన వచ్చు ఫలమంతా కూడా యేసు నామములో వారు పొందుదురుగాక. వారు, వారికి పుట్టిన పిల్లలు, వారి ఇంటి వారందరూ కూడా దీవించబడుదురుగాక. అంతేకాదు, ఇవి తీసుకెళ్లి ఎంతమంది పంచారో, పంచుతున్నారో, పంచబోతున్నారో వారందరూ కూడా ఆశీర్వదించబడాలి, సమృద్ధిగా దీవించబడాలి, సత్యమందు స్థిరపరచబడాలి. రేపు నీ ఎదుట బహుమానం పొందినంత ఘనులై ధన్యులై దీవించబడాలి. కృప చూపమని నీ దయతో లక్షలాది ప్రింట్లు చేయించావు. దయుంచి, ఎందుకంటే కోట్లాది మంది ఆత్మలు, దాదాపు నూట నలభై కోట్ల భారతదేశం మాది నాయన. కనుక అందరికీ కూడా నా ప్రభా సత్యం అందాలి. ఇది మా బాధ్యత. నేను చేసే ఈ ప్రయత్నాన్ని ఆశీర్వదించి లక్షలుగా ఇది కోట్లలోకి నువ్వు తీసుకెళ్ళమని స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించి మరొకసారి పునః ప్రారంభిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
సత్యదర్శనం.
Praise the Lord. Hallelujah.
తెలియని వాళ్ళకి క్రీస్తును పరిచయం చేయాలి, అది కూడా సరిగ్గా సరైన పునాది వేయాలన్న ఆశతో చేసిన ప్రయత్నం నా తండ్రి ఆశీర్వదించాడు. మీరు కూడా ప్రార్థించారు అండ్ మీరు కూడా ఇది పంపిణీలో దీని పంపిణీలో మీరు కూడా ప్రయాసపడ్డారు. అది ఆగకూడదు, ఇంకా చేయాలా, ఇంకా చేయాలి. దేవుడు మీకు సమృద్ధినిస్తే అందులోంచి కొంత దీని కొరకు వెచ్చించి మరికొంతమందికి ఇది అందుబాటులోకి వెళ్ళేటట్టు మీ ప్రయత్నం మీరు చేయండి. ఇందులో ప్రశ్నలు ఉన్నాయి, జవాబులు ఉన్నాయి, వాటితో పాటు దైవ వాక్యం కూడా ఉంది. తప్పకుండా కార్యం జరిగింది. యెహోవా వాక్కు బయలు వెళ్ళి కార్యం చేయకుండా తిరిగి వచ్చిద్దా? అసంభవం. ఖచ్చితంగా కార్యం జరిగిద్ది. ఆమేన్. కాబట్టి తప్పకుండా మళ్ళా ఈ పరిచర్య జరిగించండి. ఆమేన్. టైం తీసు టైం తీసుకు ఇంకొకటి ఉంది. ఇది దాదాపు మీకు ఇప్పటికే ఐడియా వచ్చి ఉంటుంది. మరి రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్, ఇది కూడా ప్రార్థన చేసి మరి చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ స్వరూపేక దేవా, నీకు స్తోత్రం నాయన. ప్రతి సంవత్సరం నా ప్రభా నీ కృపతో, నీవు ఇచ్చిన ప్రేరణతో సిద్ధపరుస్తున్న క్యాలెండర్, అందులో వచ్చిన వాగ్దానాలు దాదాపు నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ, వాగ్దానం ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు అని ఎన్నో పర్యాయములు నిరూపించుకున్నావు. సంవత్సరాలుగా నా ప్రభా నీవిచ్చిన వాగ్దానాలు నెరవేరుస్తూ మమ్మల్ని బలపరుస్తూ ప్రోత్సహిస్తున్నావు. అలాగే నా ప్రభా ఈవేళ ప్రత్యేకంగా మరొక్కసారి నా తండ్రి ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరపు క్యాలెండర్ని మేము నీ బిడ్డల ముందుకు తీసుకొస్తుండగా ఆశీర్వదించి ఇందలి వాగ్దానాలు విషయాలన్నిటిని కూడా నీ బిడ్డల జీవితాల్లో, నా మా జీవితాల్లో నెరవేర్చండి. ఇందలి హెచ్చరికలతో మా బ్రతుకు దిద్దుకోవడానికి సహాయం చేయండి. ఇందలి ప్రోత్సాహకరమైన వాక్కుల చేత మమ్మల్ని ఆదరించి ధైర్యపరచండి. కృప చూపమని స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఏకనామైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి ప్రారంభిస్తున్నాం తండ్రి. ఓపెన్ చేస్తున్నాం.
రెండు వేల ఇరవై ఆరు
రెండు వేల ఇరవై ఆరు మరి మరి
మరి జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ వాగ్దానం.
జనవరి ఫిబ్రవరి మొదటి పేజీ మొదటి వాగ్దానం.
తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు.
తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను, ఎవడును వేయనేరడు.
నలుగురు నవ్విన నవ్వులే సూక్తి అండి, దేవుడు నీ మెడలో వేసే పువ్వులు.
నలుగురు నవ్విన నవ్వులే.
అలాగే ఫిబ్రవరి సూక్తి, దేవుని యొద్ద నుండి గొప్ప సంగతులు ఆశించు, దేవుని కొరకు గొప్ప కార్యాలు తలపెట్టు, విజయం నీదే. మరి ప్రాముఖ్యంగా ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, మరి పన్నెండవ పన్నెండవేనా పన్నెండవ మహాకూటాలు డేట్స్ అవి. ఫిబ్రవరి పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు పన్నెండవ మహాకూటములు ఆ దృష్టిలో పెట్టుకోండి. తర్వాత వరుసగా వాగ్దానాలు చదివేస్తాను, సూక్తులు మీరు కొనుక్కొని చదువుకోండి, టైం బ్యాలెన్స్ చేసుకుంటానికి అందుకని. రెండవది మార్చి ఏప్రిల్ వాగ్దానం, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? ఎవడు అనే టైటిల్ మీద తీసుకొచ్చినట్టున్నారు కదా. అలాగే మే జూన్ మే జూన్ రెండు నెలలకు వాగ్దానం, బాహువు చాచిన వాడు ఆయన్నే, దాన్ని త్రిప్పగల వాడెవడు. ఇందులో అప్పుడు మా ఊరు ఎలా ఉందో, మా చిలకలూరిపేట ఆ నేషనల్ హైవే ఆ ఆ స్థితిలో ఉంది. ఆ పక్కన పాకాలు, ఆ పొజిషన్ జస్ట్ దాదాపు అలా ఉండేది. దాన్ని అలా సిద్ధపరచడం జరిగింది. సో అక్కడ దేవుడు ఒక కార్యాన్ని మొదలు పెట్టాడు తన చేత్తో, అది ఇప్పుడు జరుగుతూ ఉంది. సో మరి ఆ హైవే పక్కన ఆ పాకాలు ఉన్నాయి చూడండి, అలాంటి ఒక పాకాలో నాకు దేవుడు జీవితాన్ని ప్రారంభించాడు. సో అది చూసినప్పుడు మీకు మా ఊరు గుర్తు రావాలి. ఆ సరే మరి ఇప్పుడు ఇక జస్ట్ క్యాలెండర్ ఇటు తిప్పితే చాలు, మళ్ళా మనకి జూలై ఆగస్టు వచ్చేస్తుంది. ఈసారి ఆరు పేజీలు కాదు, మూడు పేజీలే ఈ పక్క ఆ పక్క ఉంటాయి. అయితే కాస్త పేపర్ కాస్ట్లీ వాడారు, మంచిది, ఎక్కువ కాలం ఉంటుంది, తొందరగా చినిగిపోకుండా. జూలై ఆగస్టు, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఎవడు? ఎవడు లేడు. సూక్తి, క్రీస్తు రాకడ గురించి పాడతాం, ప్రకటిస్తాం. విషాదం ఏంటంటే ఆయన ఎప్పటికీ రాడు అన్నట్లు జీవిస్తాం. <laughs> సరే మార్చుకుందాంలే. దేవునికి మహిమ కలుగును గాక. సెప్టెంబర్ అక్టోబర్ వాగ్దానం చూద్దాం. నేను నీకు తోడై ఉన్నాను, హాని చేయుటకు నీ మీదికి ఎవ్వడును రాడు. ఇదేనా లాస్ట్? రైట్, నవంబర్ డిసెంబరా వాగ్దానం. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. సూక్తి, దేవుడు మనతో మాట్లాడిన మాట సలహాగా కాకుండా శాసనంగా తీసుకోవాలి. Okay right. మరొక సూక్తి, ఊపిరి ఉన్నంత వరకే సువార్త చెప్పాలి, ఊపిరి ఆగాక లెక్క చెప్పాలి. ఎవరికి? రైట్. ఇట్లా మంచి మంచి హెచ్చరికలు, సూక్తులు, అలాగే వాగ్దానాలు అనేకం ఇందులో ఉన్నాయి. తప్పనిసరిగా తీసుకోండి. అన్యులకు కూడా గిఫ్ట్గా ఇవ్వచ్చు. దేవుని వాక్యాలు, వాగ్దానాలు వాళ్ళను కూడా దర్శించే అవకాశం ఉంటుంది కనుక ఆ క్యాలెండర్ని మీరు ఆ దేవుని పని కొరకు కూడా ఆ విధంగా వాడవచ్చు. ఒకటి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదా పైసలు ఉంటే ఒక పది తీసుకొని ఒకటి మీ ఇంట్లో పెట్టుకుని తొమ్మిది అన్యులకు పంచవచ్చు. దేవుని వాక్యం వాళ్ళ ఇంట్లోకి వెళ్తుంది కనుక ఏదో ఒక రోజు వాక్యం వాళ్ళలో ఖచ్చితంగా పనిచేసిద్ది. కాబట్టి దయచేసి ఇది కూడా దృష్టిలో పెట్టుకొని సత్యదర్శన పుస్తకం అలాగే క్యాలెండర్ని కూడా మీరు అన్యులకు అందించవచ్చు. దాని ద్వారా కూడా దేవుని పని జరిగే అవకాశం ఉంటుంది. అందులో దేవుని మాటలు ఉన్నాయి, ఇందులో కూడా దేవుని వాగ్దానాలు ఉన్నాయి. కలిసి అన్యుల హృదయాల్లో దేవుడు కార్యం చేస్తాడు. ఇది కూడా దృష్టిలో పెట్టుకోండి. దేవుడు నిన్ను ఆశీర్వదించి పైసలు ఇచ్చుంటే పదే కాదు, ఒక వంద గునైనా పంచవచ్చు. పుస్తకాలైనా క్యాలెండర్ అయినా అన్యులకి గిఫ్ట్ ఇచ్చేస్తే ఆ తీసుకుందాం ఏమైంది, ఊరకు వచ్చింది కానీ పెట్టేస్తాడు పెట్టేస్తాడు ఊరకు వచ్చిందని పెట్టేస్తాడు. కానీ దేవుడు వాక్యం ఊరుకోదు, కార్యం చేసిద్ది.